Hi friends, welcome to our channel అండి. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేటప్పటికి మళ్ళీ న్యూ కలెక్షన్ వచ్చేసింది. సో సింగిల్ సెట్ అయినా కూడా తీసుకోవచ్చు, షాప్కి అయినా రావచ్చు అండి. షాప్కి వచ్చి తీసుకోండి మ్యాక్సిమం, ఎందుకంటే సంక్రాంతి సీజన్ షాప్ అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకోలేకపోతున్నారు. సో డిజైన్స్ చూసుకోండి, ఇది సెట్ కావాలి అనుకుంటే ఇది ఫోటో తీసుకొని వచ్చారంటే ఆ సింగిల్ సెట్ అయినా కూడా ఇస్తారు మీకు హోల్సేల్ ప్రైస్కే. సో కలెక్షన్ చూడండి, మంచి ఫ్లోరల్ డిజైన్స్తో గ్యాప్ బార్డర్ వస్తుంది, బార్డర్ కూడా షైనింగ్ ఉంది, చాలా లైట్ వెయిట్ వస్తుందండి శారీ వచ్చేటప్పటికి. సో ఈ సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ ఫోర్ నైంటీ రూపీస్ అయితే పడుతుందండి. సో కావాల్సిన వాళ్ళు షాప్ విజిట్ అవ్వండి. లేదు ఇంకా తక్కువ బడ్జెట్లో కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు మీకు బడ్జెట్ రేంజ్ నుంచి కూడా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు కట్ శారీస్ అవైలబుల్గా ఉంటాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. మీరు బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర చాలా ప్రైస్ లెస్ అయితే వస్తుంది మీకు. సో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ రీసెల్లింగ్ చేసే వాళ్ళు ఉన్నా కూడా షేర్ చేయండి, ఎందుకంటే సింగిల్ సెట్ అయినా కూడా ఇస్తున్నారు కాబట్టి సో మీకు ఛాన్స్ ఉంటుంది. సో న్యూ డిజైన్స్ తీసుకుంటేనే కదా మీకు కూడా కస్టమర్స్ అనేది పెరిగేది. సో ఇలాంటి new designs and new stock కూడా మీ స్టాక్లో ఇంక్లూడ్ చేసుకోండి. సో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఫాలో చేయండి.